హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూజ్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. చాలామంది వీడియో చూస్తున్నారు, అట్లీస్ట్ ఒక చిన్న లైక్ అయినా చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఫస్ట్ టిప్, మనం ఇంట్లో చాలామందికి రెగ్యులర్గా నిత్య దీపారాధన చేసే అలవాటు ఉంటుంది. ధూప్ స్టిక్ కూడా వెలిగిస్తూ ఉంటారు కదా. అలా ధూప్ స్టిక్స్ని వెలిగించిన తర్వాత ఆ పౌడర్ అంతా కూడా మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ని అంతా కూడా ఒక డబ్బాలో కలెక్ట్ చేసుకొని మనం డైలీ పూజ సామాగ్రిని అయితే క్లీన్ చేస్తూ ఉంటాం కదా. సో అప్పుడు ఈ పౌడర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అయితే వస్తాయి. మనం ఎలాంటి లిక్విడ్ ఏది యూజ్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా పౌడర్తో కనుక ట్రై చేసాము అనుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనము ఎవ్రీ డే కనుక ఇలా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి పీతాంబరి పౌడర్ కానీ లిక్విడ్ కానీ ఏది అవసరం లేదు. జస్ట్ ఈ పౌడర్తో రబ్ చేసాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అయితే వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ ఆ పౌడర్లో మనకి పీతాంబరి పౌడర్ అనేది కూడా మిక్స్ అయి ఉంటుంది కొంచెం క్వాంటిటీలో. సో అందుకనేసి మనం ఇలా క్లీన్ చేసినప్పుడు చాలా మంచి షైనింగ్ అయితే వస్తాయి. మనం ఈ ధూప్ స్టిక్ ఇంట్లో వెలిగించినా కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఆ పౌడర్ని మనం డైలీ కలెక్ట్ చేసుకొని మనం వీక్లీ వన్స్ ఇలా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అయితే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం దీపారాధన చేసినప్పుడు మ్యాచ్ బాక్స్ అయితే కంపల్సరీ వాడుతూ ఉంటాము. ఇలా మనం తడి చేతులతో కానీ ఆయిల్ చేతులతో కానీ ముట్టుకోవడం వల్ల మ్యాచ్ బాక్స్ అయితే వెలగదు. కొన్నిసార్లు అంతా కూడా చెమ్మ ఎక్కేసి పుల్లలు కూడా మొత్తం కూడా తడిగా అయిపోతూ ఉంటాయి. అలా తడిగా అయిపోయినప్పుడు ఏంటంటే సింపుల్గా ట్రై చేయండి. అందులో కొన్ని రెండు మూడు చాక్ పీస్ ముక్కలు, అలాగే కొన్ని బియ్యంని వేసుకోవాలి. అలాగే సైడ్స్ కనుక తడిగా ఉన్నాయి అనుకోండి, కొంచెం టాల్కమ్ పౌడర్ వేసి కనుక రబ్ చేసాము అనుకోండి, మంచిగా డ్రై అయిపోతుంది. తర్వాత మనము మ్యాచ్ బాక్స్ వెలిగించినా సరే చాలా మంచిగా చక్కగానైతే వెలుగుతుంది. మెయిన్గా మనము దీపారాధన చేసేటప్పుడు ఆయిల్ ఒత్తులతో ముట్టుకుంటూ ఉంటాం కదా, మెయిన్గా ఆయిల్ తగలడం వల్ల మ్యాచ్ బాక్స్ అనేది పాడైపోతుంది. ఇలా పౌడర్తో కనుక చేసాము అనుకోండి, మంచిగానైతే వెలుగుతుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి రోజు బాదం తినే అలవాటు ఉంటుంది. మనం నైట్ పడుకునే ముందు నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తింటూ ఉంటారు కదా. కొన్నిసార్లు ఏంటంటే మనం నానబెట్టడం మర్చిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ తినాలి అంటే అదైతే పాసిబుల్ అవ్వదు కదా. మనం ఇన్స్టెంట్గా నానాలి అంటే ఇలా హాట్ వాటర్ వేసి ఒక వన్ అవర్ పాటు బాదంని నానబెట్టాము అనుకోండి, మనం ఓవర్ నైట్ నానబెడితే దానిపైన ఉండే ఏదైతే ఈజీగా వస్తుంది, మనము ఈజీగా కూడా తినేయచ్చు. మనం ఓవర్ నైట్ నానబెడితే పైన ఉండే తోలు అనేది ఈజీగా వస్తుంది కదా. ఇలా చేయడం వల్ల కూడా పైన ఉండే తొక్క అనేది ఈజీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కామన్గా డోర్ మ్యాట్స్ అయితే వాడుతూ ఉంటాం. మనం రెగ్యులర్గా ఈ డోర్ మ్యాట్స్ వాడడం వల్ల కొన్ని రోజుల తర్వాత డస్ట్ అనేది పట్టేస్తుండే. చాలామంది ఎవ్రీ వన్ వీక్ టెన్ డేస్కి ఒకసారి వాష్ చేస్తూ ఉంటారు కదా. మనం ఈ వాష్ చేయాలంటే బ్రష్తో రుద్ది గట్టిగా బలంతో కనుక మనం వాష్ చేస్తేనే అందులో ఉన్న మురికి అనేది వదిలిపోతుంది. మనం ఎక్కువ బలం యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఎప్పుడు డోర్ మ్యాట్స్ ఉతికిన హాట్ వాటరే వాడండి. హాట్ వాటర్ వాడడం వల్ల మనకి మురికి అనేది తొందరగా వదులుతుంది. అందులోనే ఒక స్పూన్ వరకు వంట సోడా, అలాగే కొంచెం ఫ్లోర్ క్లీనరు, అలాగే సర్ఫ్, వీటన్నిటిని వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ డోర్ మ్యాట్స్ అన్నిటిని అందులో వేసి మినిమం ఒక థర్టీ మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మురికి అనేది ఈ వాటర్లోనే వదిలిపోతుంది. మనం హాట్ వాటర్ అనేది వేయడం వల్ల మురికి అనేది తొందరగా వదిలిపోతుంది. మనం చేయి పెట్టి రుద్ది బ్రష్ పెట్టి రుద్దాల్సిన పని అయితే ఉండదు. జస్ట్ ఈ వాటర్లోనే మురికి అంతా వదిలిపోతుంది. తర్వాత ఈ వాటర్లో నుండి తీసి నార్మల్ వాటర్లో వన్ ఆర్ టూ టైమ్స్ కనుక జాడిచి ఎండలో కనుక ఆరేసామో అనుకోండి, దానిపైన ఉండే మురికి అనేది ఈజీగా వదిలిపోతుంది. డస్ట్ లేకుండా డోర్ మ్యాట్స్ అనేది చాలా మంచిగా ఉంటాయి. మనం బ్రష్ పెట్టి రుద్దాల్సిన పని లేకుండా ఎప్పుడైనా డోర్ మ్యాట్స్ని వాష్ చేయాలి అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. మన పని ఈజీ అయిపోతుంది. డోర్ మ్యాట్స్ అనేది కూడా చాలా మంచిగా మెరుస్తాయి. మురికి అనేది కూడా చాలా తొందరగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం సీజర్ కొన్ని డేస్ వాడిన తర్వాత ఆ షార్ప్నెస్ అయితే తగ్గిపోతూ ఉంటుంది కదా. షార్ప్నెస్ తగ్గినప్పుడు ఏంటంటే దాన్ని పక్కన పడేసి కొత్తది అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని అయితే ఇంట్లోనే ఈజీగా షార్ప్ చేసుకోవచ్చు. మనము ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ బాక్స్లో ఈ సీజర్ని పెట్టేసి జస్ట్ ఒక వన్ మినిట్ పాటు కనుక ఇలా రబ్ చేసాము అనుకోండి, సీజర్ ఎడ్జెస్ అనేది మంచిగా షార్ప్ అవుతాయి. తర్వాత ట్యాబ్లెట్స్ కానీ పేపర్ కానీ ఏది కట్ చేయాలన్నా కూడా మనకి ఈజీగా కట్ అయిపోతుంది. డైలీ మార్నింగ్ పాల ప్యాకెట్ కట్ చేయడానికి అయితే వాడుతూ ఉంటాం కదా, కొన్నిసార్లు అది కూడా కట్ అవ్వదు కదా. సో ఇలా సీజర్ని కనుక మనం షార్ప్ చేసుకున్నాము అనుకోండి, ఈజీగా షార్ప్ అయిపోతుంది. మనం కొత్త సీజర్ కొనాల్సిన పని లేకుండా ఇదే సీజర్తో మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. తర్వాత ట్యాబ్లెట్ షీట్స్ కానీ ఏది కట్ చేసినా సరే మంచిగానైతే కట్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది పూరి ఇష్టపడతారు. మెయిన్గా నాన్ వెజ్ కర్రీ చేసుకున్నప్పుడు అయితే పూరి తప్పకుండా తింటూ ఉంటారు కదా. చాలామంది పూరి చేస్తే పొంగవు, ఆయిల్ పట్టేస్తుంది అంటూ ఉంటారు. సో నేను చెప్పిన టిప్స్ కనుక ఫాలో అయ్యి పూరి చేశారు అనుకోండి, పూరి అనేది ఆయిలే పీల్చదు. మనం ఎన్ని కేజీల పూరీలు చేసినా, ఎన్ని వందల పూరీలు చేసినా సరే మంచిగా పొంగుతూ సాఫ్ట్గానైతే వస్తాయి. ఎప్పుడైనా పూరి చేయడానికి పూరి పిండి అనేది సపరేట్గా దొరుకుతుంది. ఆ పిండిని అయితే కలుపుకోవాలి. కొంచెం లూజ్గా అంటే మెత్తగా ఉండేలాగా కలుపుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాన్ని అయితే నానబెట్టుకొని తర్వాత కొంచెం మందంగా ఉండేలాగా చేసుకోవాలి. మధ్య మధ్యలో బియ్య పిండిని అయితే చల్లుకుంటూ ఉండాలి. బియ్య పిండిని చల్లడం వల్ల ఆయిల్ అనేది నల్లబడకుండా ఉంటుంది. ఇలా కొంచెం మందంగా చేసుకొని ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాతనే పూరి అనేది వేయాలి. ఆయిల్ కనుక హీట్ అవ్వలేదు అనుకోండి, పూరికి ఆయిల్ పట్టేస్తుంది, అలాగే పూరి కూడా పొంగదు. సో ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత పూరిని వేసాము అనుకోండి, పూరికి ఆయిల్ పీల్చదు, చాలా మంచిగా పొంగుతుంది. ఇలాంటి టిప్స్ కనుక ఫాలో అయ్యి మీరు పూరి కనుక చేశారు అనుకోండి, అన్ని పూరీలు పొంగుతూ ఉంటాయి. చేసిన తర్వాత ఒక వన్ టూ అవర్స్ అయినా సరే పూరి అనేది ఇలానే పొంగుతూ మంచి టేస్ట్ అయితే ఉంటాయి. ఒక్క చుక్క కూడా ఆయిల్ అయితే పీల్చకుండా ఉంటాయి. Next tip, potato. చాలామంది ఆలు ఫ్రై కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలా మనం ఆలు అనేది ఎప్పుడు తెచ్చుకున్నా మినిమం కేజీ టూ కేజీస్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా తెచ్చుకున్నప్పుడు డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల తొందరగా మెత్తబడిపోతాయి.
అలాగే ఆలు అనేది కూడా స్వీట్నెస్ అనేది పెరుగుతుంది ఫ్రిడ్జ్లో పెడితే. అందుకనేసి ఆలు ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇలా గాలి తగిలో బుట్టలో వేసి అందులో మధ్యలో రెండు మూడు వెల్లుల్లి వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే మెత్తబడవు, అయి కుళ్ళిపోకుండా పాడవకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే ప్రెషర్ కుక్కరు వాచర్ అనేది కనుక లూజ్ అయింది అనుకోండి, దాన్ని వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. పడేసిన వాచర్ని మనం ఇలా మంచిగానైతే యూజ్ చేసుకోవచ్చు. మనకి కిచెన్ కిచెన్ సింక్ దగ్గర కానీ, లేదు అంటే నార్మల్గా మనకి వాష్ బేసిన్ దగ్గర కానీ ఇలా ఒక హ్యాంగర్ ఉంటుంది కదా, దానికి హ్యాంగ్ చేసుకొని దానిపైన కనుక మనం నాప్కిన్ వేసుకున్నాము అనుకోండి, మనకి హ్యాండ్స్ వాష్ చేసుకున్న ప్రతిసారి కూడా తుడుచుకోవడానికి ఈజీగా ఉంటుంది. కిచెన్లో కనుక వేసుకున్నాము అనుకోండి, మన పని ఇంకా ఈజీగా అవుతుంది. ఎందుకంటే ప్రతిసారి మనం డ్రెస్కి రుద్దాల్సిన పని లేకుండా ఇలా నాప్కిన్ వేసుకున్నాము అనుకోండి, చూడడానికి నీట్గా ఉంటుంది. అలాగే మనం ఊరికే వెతకాల్సిన పని లేకుండా ఒకే ప్లేస్లోనైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, పిల్లలకి రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి కర్రీ బాక్సెస్ అయితే వాడుతూ ఉంటాము. మనం రోజు కర్రీసీ బాక్స్లో పెట్టడం వల్ల ఆయిల్ అంతా కూడా పట్టేస్తూ ఉంటుంది. ఆ ఆయిల్ స్మెల్ అనేది మనం ఎంత క్లీన్ చేసినా కూడా పోదు కొన్నిసార్లు. అది పోవాలి అంటే సింపుల్గా ఇలా న్యూస్ పేపర్ పెట్టేసి వాటర్ వేసి ఒక థర్టీ మినిట్స్ అలానే వదిలేయాలి. థర్టీ మినిట్స్ తర్వాత న్యూస్ పేపర్ అందులో నుండి తీసేసి నా ఏదైతే విమ్ లిక్విడ్ కానీ విమ్తో సోప్తో కానీ క్లీన్ చేసామో అనుకోండి, ఆయిల్ స్మెల్ అంతా కూడా పోతుంది. మనకి బాక్సెస్ అనేది కూడా అంటుకోకుండా ఉంటాయి. ఎవ్రీ వన్ వీక్ ఒకసారి తప్పకుండా ఈ విధంగానైతే క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, మనం కుక్కర్లో veg curries, non veg curries, rice, పప్పు అన్నీ చేస్తూ ఉంటాం కదా. కొన్నిసార్లు నాన్ వెజ్ కర్రీస్ చేయడం వల్ల ఆయిల్ స్మెల్ అంతా కూడా అలానే పట్టేస్తూ ఉంటుంది. తర్వాత మనం రైస్ కానీ ఏదైనా పప్పు కానీ చేసినా కూడా ఆయిల్ స్మెల్ అంతా కూడా అలానే వచ్చేస్తుంది. ఆయిల్ స్మెల్ పోవాలి అంటే ఇలా సింపుల్గా ఒక నిమ్మ చెక్క తీసుకొని కొంచెం వంట సోడా అలాగే సాల్ట్ వేసుకొని వీడియోలో చూపించినట్టుగా అడుగునంతా కూడా గట్టిగా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత సోప్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ కానీ స్మెల్ కానీ ఈజీగా పోతుంది. మెయిన్గా ఆయిల్ స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. తర్వాత నార్మల్ వాటర్తో ఒక్కసారి కనుక క్లీన్ చేస్తే మనకి ఎలాంటి స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. ఇలా ఎవ్రీ మీరు నాన్ వెజ్ చేసిన ప్రతిసారి కూడా ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మెయిన్గా చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారు అనుకోండి, బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి పెడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు గాలి తగిలి బిస్కెట్స్ అన్నీ కూడా మెత్తబడిపోతూ ఉంటాయి. అలా అని డైరెక్ట్గా డబ్బాలో వేసి పెట్టాము అనుకోండి, కొంచెం గాలి తగిలినా సరే మెత్తబడతాయి. డబ్బాలో వేసే ముందు డైరెక్ట్గా వేయకుండా అందులో కొన్ని బియ్యంని వేసి తర్వాత ఈ బిస్కెట్స్ అన్నీ కూడా అందులో వేసేసి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే క్రిస్పీగానే ఉంటాయి. అలాగే కొంచెం గాలి తగిలినా సరే మెత్తబడకుండా అలాగే గట్టిగానే ఉంటాయి. మెయిన్గా బియ్యం అనేది వేయడం వల్ల బిస్కెట్ అనేది క్రిస్పీనెస్ అలానే ఉంటుంది. మనకి ప్యాకెట్ ఓపెన్ చేసిన వెంటనే ఒక వన్ ఆర్ టూ తిన్న తర్వాత ఇలా స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా స్వీట్స్ కానీ ఏదైనా స్నాక్స్ కానీ చేసేటప్పుడు బెల్లం అయితే వాడుతూ ఉంటాము. బెల్లం అనేది చాలా గట్టిగా ఉంటుంది. కొన్నిసార్లు మనం నైఫ్తో కట్ చేసినా సరే అంత ఈజీగానైతే కట్ అవ్వదు. ఇలా ఈజీగా కట్ చేసుకోవడానికి సింపుల్ టిప్, ఒక గిన్నె తీసుకొని అడుగున ఒక స్టీల్ గిన్నె పెట్టుకొని పైన బెల్లంని పెట్టి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా హీట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. తర్వాత మనము కొంచెం వేడి తగ్గిన తర్వాత నైఫ్తో కనుక తీసాము అనుకోండి, బెల్లం అనేది ఈజీగా కట్ అయిపోతుంది. మెయిన్గా అరిసెలు కానీ లేదు అంటే వేరే ఏదైనా స్వీట్ చేయాలి అనుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీ బెల్లం అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలా కట్ చేసుకు తురుముకున్నాము అనుకోండి, మనకి వాటర్లో కూడా ఈజీగా కరుగుతుంది. మనం ఎన్ని కేజీల బెల్లంనైనా కూడా ఇలా సింపుల్గా ఈజీగా తురుముకోవచ్చు. కొన్నిసార్లు కొన్ని బెల్లం అయితే ఈజీగా కట్ అవుతుంది, బట్ నేను తీసుకొచ్చిన బెల్లం అయితే చాలా గట్టిగా ఉంది, అంత ఈజీగా కట్ అవ్వట్లేదు. సో అందుకనేసి నేను ఈ మెథడ్ అయితే ఫాలో అయ్యాను. ఎప్పుడైనా మీరు తీసుకొచ్చిన బెల్లం కూడా కట్ చేసుకోవాలి, కట్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఇలా చేశారు అనుకోండి, బెల్లం అనేది ఈజీగా కట్ అయిపోతుంది. మెయిన్గా ఏదైనా పండగలు ఉన్నప్పుడైతే బెల్లంతో స్వీట్తో అయితే చేస్తూ ఉంటారు కదా, ముందు రోజే ఇలా కట్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మార్నింగ్ అనేది హడావిడి లేకుండా ఈజీగా పూజ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రాగి ఇత్తడి వస్తువులు పూజ సామాగ్రి అయితే వాడుతూ ఉంటాము. మనం ఇంట్లో ఎక్స్పైరీ అయిపోయిన టమాటా కెచప్ అయితే వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇదైతే ఒక బెస్ట్ టిప్. అంటే మనం రాగి ఇత్తడి వస్తువులు క్లీన్ చేసుకోవడానికి ఈ టమాటా కెచప్ని అయితే వాడుకోవచ్చు. మనం ఎక్స్పైరీ అయిపోయింది ఎవరం కూడా తినము, వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి పడేయకుండా దాన్ని అయితే ఒక క్లీనింగ్కి అయితే వాడుకోవచ్చు. ఇలా బౌల్లో కొంచెం క్వాంటిటీ తీసుకొని అందులోనే కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసేసి మనం ఇంట్లో ఏదైతే రాగి ఇత్తడి వస్తువులు ఉంటాయి కదా దానిపైన అప్లై చేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఇలా కెచప్లో ఆల్రెడీ కొన్ని కెమికల్స్ అనేది మిక్స్ అయిపోయి ఉంటాయి కదా, సో దానివల్ల మనకి రాగి ఇత్తడి వస్తువులు అయితే చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి, చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతాయి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, నేను మొత్తం కూడా అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, దానిపైన ఉండే నల్లదనం అంతా పోతుంది, చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. తర్వాత వాటర్తో వాష్ చేసి తడి లేకుండా కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఎక్కువ క్వాంటిటీ రాగి ఇత్తడి వస్తువులు ఉన్నాయి క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా మంచిగానైతే వర్క్ అవుతుంది. I hope tips అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా చేస్తాను.